Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి జనవరి 30, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్కి సంబంధించినటువంటి భద్రతా అధికారులు కువైట్లో ఎవరైతే చట్టాన్ని ఉల్లంఘించే వాళ్ళు ఉంటారో, అలాగే ఎవరైతే దేశ భద్రతకు ముప్పు కలిగించేలాగా వ్యవహరిస్తుంటారో అలాంటి వారిని ముఖ్యంగా లక్ష్యంగా చేసుకొని kuwait వ్యాప్తంగా 6 గవర్నరేట్లను నిన్న రాత్రి తనిఖీలు అయితే నిర్వహించారు. కొన్ని వ్యూహాత్మకమైన ప్రదేశాలను ఎన్నుకోవడం, అలాగే ఎక్కడైతే ఈ సెక్యూరిటీ పాయింట్స్ ఉంటాయో అలాంటి చోట్ల వీళ్ళు తనిఖీలు ఎదురుగా ముఖ్యంగా నిర్వహించడం జరిగింది. అంటే బోర్డర్స్ దగ్గర కావచ్చు, అలాగే కొన్ని చెకింగ్ క్యాంపులు అయితే ఏర్పాటు చేసి వీళ్ళు తనిఖీలు నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా Saad Al Abdullah, Jaber Al Ahmad, Kairouan మరియు సెకండ్ రింగ్ రోడ్, ఇక్కడ వీళ్ళు ముఖ్యంగా భద్రతా తనిఖీలు అయితే నిర్వహించారు. ఈ తనిఖీల్లో సుమారుగా చట్టాన్ని ఉల్లంఘించినటువంటి ఒక 30 మందిని అదుపులో తీసుకున్నారు. అలాగే మద్యం మాదకద్రవ్యాల కేసులో ఒక 20 మందిని అదుపులో తీసుకోవడం జరిగింది. వీళ్ళ వివిధ దేశాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు, అందులో మన భారతదేశానికి సంబంధించిన వాళ్ళు కూడా ఉన్నారు. వీరందరిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలు రిఫర్ చేశారు. అలాగే రానున్న రోజుల్లో ఇలాంటి తనిఖీలు ముమ్మరంగా ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. నిన్న రాత్రి 11 గంటలకు ప్రారంభమైనటువంటి తనిఖీలు తెల్లవారుజాము వరకు కొనసాగాయి. సో ఇదే తరహాలో రానున్న రోజుల్లో కూడా కొనసాగుతాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి డ్రైవర్ సోదరులందరూ ఈ విషయాన్ని గ్రహించి కొద్దిగా జాగ్రత్తగా ఉంటే మంచిది. kuwait గవర్నమెంట్ ఈ మధ్య కాలంలో తీసుకున్నటువంటి ఒక నిర్ణయం కారణంగా ప్రస్తుతానికి కువైట్లో మాంసం ధరలు అయితే క్రమంగా పెరుగుతున్నాయి. ఎందుకు ఆ నిర్ణయం ఏమిటి అనేసి అంటే, కువైట్లో గొర్రెల పెంపకాన్ని ప్రోత్సహించడంలో భాగంగా ఆడ గొర్రెలను వధించడాన్ని నిషేధించింది. అంటే ఆడ గొర్రెలు ఏవైతే ఉంటాయో వాటిని చంపకూడదు అని చెప్పేసి చెప్పింది. ఎందుకంటే వాటిని చంపినట్లయితే ఈ గొర్రెల పెంపకంలో అనేటువంటిది వృద్ధి చెందించడం అనేది కొద్దిగా కష్టం అవుతుంది. మెయిన్ ఆడగొర్రెలు ఉండాలి కదా, కాబట్టి వాటిని వధించకూడదు అని చెప్పేసి ఒక నిర్ణయం అయితే తీసుకుని నిషేధించింది. దీంతో ప్రస్తుతానికి కువైట్లో మార్కెట్లో ధరలు అయితే విపరీతంగా పెరిగాయి. ఇప్పటికే లోకల్గా చాలా ఎక్కువగా ఇష్టపడేటువంటి ఈ అల్ నయూమ్ అని చెప్పేసి జాతికి సంబంధించిన గొర్రెలు ఏవైతే ఉన్నాయో వాటి ధర వచ్చి 100 నుంచి 170 దినార్లుగా ఉంది. అలాగే ఈ షెఫాలి అని చెప్పేసి జాతి ఏదైతే ఉందో దానికి సంబంధించిన ధర అయితే కనుక ప్రస్తుతానికి 100 నుంచి 130 దినార్లు అయితే కనుక ఉంది. అయితే జనరల్గా ఈ రంజాన్ మాసం ప్రారంభమైనప్పుడు రంజాన్ మాసంలో మాంసం ధరలు అయితే కనుక జనరల్గా పెరుగుతుంటాయి. అయితే ఇప్పుడే ఇంత ధర ఉండాది అనేసి అంటే రాబోయే రోజుల్లో ఈ రంజాన్ మాసంలో మరి ధరలు ఏ స్థాయికి వెళ్తాయో ఒకసారి ఊహించండి. కాబట్టి కువైట్లో వినియోగదారులందరూ గవర్నమెంట్ని అయితే కోరుతున్నారు, ఈ నిర్ణయం ఏదైతే తీసుకున్నారో దాన్ని ఉపసంహరించుకోండి దయచేసి, ఎందుకంటే ఈ ధరలు కనుక బాగా పెరిగినట్లయితే మేము వాటిని భరించలేమని చెప్పేసి కోరుతున్నారు.
కువైట్కి సంబంధించిన న్యాయస్థానం మనీ లాండరింగ్ కేసులో కువైట్కి సంబంధించినటువంటి ఒక షేక్ మరియు ఒక పౌరుడికి 5 సంవత్సరముల జైలు శిక్ష మరియు 10,000 దినార్ల జరిమానా విధించింది ఒక్కొక్కరికి. ఇదే కేసులో నిందితులుగా ఉన్నటువంటి ప్రవాసీలకు ఒక ఇద్దరికి కూడా 2 సంవత్సరముల చొప్పున ఒక్కొక్కరికి జైలు శిక్ష విధించింది. సో వీళ్ళందరికీ అంటే మనీ లాండరింగ్, కువైట్లో ఆర్థికపరమైన నేరాలకు పాల్పడడం, అలాగే మనీని అక్రమ మార్గాల ద్వారా విదేశాలకు తరలించడం, లేదంటే ఇక్కడ వేరే వాళ్ళకి పెట్టుబడి పెట్టడం కానీ వడ్డీలు అధికంగా వసూలు చేయడం కానీ ఇలాంటి కేసుల కారణంగా వీరిని అదుపులో తీసుకున్నారు. చూడండి, షేక్ల ఫ్యామిలీకి సంబంధించిన ఒక షేక్, అలాగే ఒక పౌరుడు, వాళ్ళిద్దరు కువైట్కి సంబంధించిన వాళ్ళు. ఇంకొక ఇద్దరు వచ్చి ప్రవాసీలు, బయట దేశాలకు సంబంధించిన వాళ్ళు. అందరూ కూడా మనీ లాండరింగ్ కేసులో పట్టుబడ్డారు. మనం గత కొద్ది రోజులుగా చెప్పుకుంటున్నాం, ప్రస్తుతానికి గవర్నమెంట్ అయితే కనుక గట్టి నిఘా అయితే కనుక పెట్టుండాది. కాబట్టి ఎవరైతే డబ్బులు ఇంటికి పంపించాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళు దయచేసి మీ సివిల్ ఐడి కార్డు ద్వారా మీకు సంబంధించిన డబ్బులు మాత్రమే పంపించుకోండి, వేరే వాళ్ళ డబ్బులు పంపించడానికి ట్రై చేయకండి. ఎందుకంటే ప్రస్తుతానికి ఎక్కువ నిఘా అయితే అనుకున్నది. పొరపాటున మీరు ఏదైనా ఎక్కువగా డబ్బులు పంపించినట్లు మీకు ఏదైతే ఆదాయం ఉంటుందో ఆదాయానికి మించి కొద్దిగా అయితే పర్లేదు, ఎక్కువగా డబ్బులు పంపించినట్లయితే చర్యలు తీసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. కువైట్కి సంబంధించినటువంటి సమాచార మంత్రిత్వ శాఖ వాళ్ళు కువైట్లో ఎవరైనా సరే మీడియా చట్టాలను ఉల్లంఘించినట్లయితే వారిపైన కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఏదైనా ఒక కంటెంట్ని ప్రచురించడం కానీ, లేదంటే దాన్ని మళ్ళీ రీప్రచురించడం, అంటే ఒక కంటెంట్ని ప్రచురించుంటారు, దాన్ని మరొకరు అదే కంటెంట్ని ప్రచురించడం, లేదు అంటే మీడియాలో కానీ, అంటే ప్రింట్ మీడియా కావచ్చు, అలాగే డిజిటల్ మీడియా కావచ్చు, వీటిల్లో కూడా ఏదైనా ఒక కంటెంట్ని ప్రచారం చేస్తున్నప్పుడు అది ఖచ్చితమైనటువంటిదిగా ఉండాలి, అలాగే ప్రజలకు ఉపయోగపడేదిలాగా ఉండాలి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలా కాకుండా అసత్యపు వార్తలు కానీ, దేశానికి వ్యతిరేకంగా కానీ, ఇలా పనికిరానటువంటి వార్తలు కానీ ఏదైనా ప్రచారం చేసినట్లయితే వారిపైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి మీరు కూడా సరే ఏదైనా సోషల్ మీడియాలో కానీ ఇలాంటి వాటిలో కూడా ఏదైనా ఒక పోస్ట్ షేర్ చేసేటప్పుడు కానీ పెట్టేటప్పుడు కొద్దిగా ఆలోచించి పోస్టులు పెడితే మంచిది. సౌదీ అరేబియాకి సంబంధించినటువంటి క్రౌన్ ప్రిన్స్ అయినటువంటి Mohammed bin Salman Al Saud గారి ఆహ్వానం మేరకు అధికార పర్యటనలో భాగంగా కువైట్కి సంబంధించిన అమీర్ అయినటువంటి Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారు ఇవాళ కువైట్ నుంచి బయలుదేరి సౌదీ అరేబియాకి చేరుకున్నారు. సౌదీ అరేబియాలో ఆయనకి ఘన స్వాగతం లభించింది. రేపు ఉదయం 10:30 గంటలకి బయాన్ ప్యాలెస్లో జరగనున్నటువంటి జెండా ఎగురవేత కార్యక్రమానికి కువైట్కి సంబంధించినటువంటి అమీర్ అయినటువంటి Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారు హాజరవుతారని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్కి అక్రమంగా 2 మద్యం బాటిల్ని తీసుకురావడానికి ప్రయత్నం చేసినటువంటి ఒక వ్యక్తిని నువైసీ బోర్డర్ దగ్గర భద్రతా అధికారులు అదుపులో తీసుకున్నారు. ఆ వ్యక్తి తను ప్రయాణం చేసినటువంటి వెహికల్లో ఆ వాహనం ఏదైతే ఉందో అందులో సీటు కింద దాచిపెట్టి అతను రావడం జరుగుతుంది. అయితే భద్రతా అధికారులు మీకు తెలుసు కదా, సెక్యూరిటీ సిబ్బంది ఎవరైతే ఉంటారో ఈ బోర్డర్స్ దగ్గర వాళ్ళు క్షుణ్ణంగా పరిశీలిస్తారు. ఆ పరిశీలనలో భాగంగా వాళ్ళ తనిఖీల్లో భాగంగా అతను కూర్చున్నటువంటి సీటు కిందనే ఒక 2 మద్యం బాటిల్ దాచి ఉంచి తీసుకురావడానికి ప్రయత్నం చేశాడు. దాంతో భద్రతా అధికారులు ఆ మద్యం బాటిల్ స్వాధీనం చేసుకున్నారు. ఆ వ్యక్తి పైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు.
సాల్మియాలో ఉన్నటువంటి పెడల్ కోర్ట్ పైకప్పు కూలింది. ఈ సమాచారాన్ని అందుకున్నటువంటి అగ్నిమాపక శాఖ వాళ్ళు హుటాహుటిన అక్కడికి చేరుకుని ఆ శిథిలాలను తొలగించారు. ఒక నలుగురు వ్యక్తులకి తీవ్రమైనటువంటి గాయాలు అవడంతో ఆ నలుగురు వ్యక్తులకి అత్యవసర చికిత్స కోసం దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్కి తరలించారు. సౌదీ అరేబియాలోని భారత్ కౌన్సిలర్ జనరల్గా మన తెలుగు వ్యక్తి నియమితులయ్యారు. ఆయన పేరు వచ్చి ఫహద్ అహ్మద్ సూరి. ఆయన ఈ కర్నూలు జిల్లా ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి ఆయన. 2014 బ్యాచ్కి సంబంధించిన ఆయన వివిధ రంగాల్లో అయితే పనిచేయడం జరిగింది. ప్రస్తుతానికి మినిస్ట్రీ ఆఫ్ కామర్స్, మన భారతదేశానికి సంబంధించినటువంటి వాణిజ్య మంత్రిత్వ శాఖ ఏదైతే ఉందో అందులో పనిచేస్తున్నారు. సో ప్రస్తుతానికి ఆయన సౌదీ అరేబియాకి సంబంధించినటువంటి భారత్ కౌన్సిలర్ జనరల్గా ఆయన నియమితులయ్యారు. సో ఇది ఎంతైనా సరే మన తెలుగు వారందరికీ ఒక గర్వకారణం. ఎందుకంటే సౌదీ అరేబియా అనేటువంటిది ఈ గల్ఫ్ కంట్రీస్ అన్నింటిలోకి కీలకం. అలాంటి చోట మన తెలుగు వ్యక్తి పనిచేయడం అనేటువంటిది మనకెంతో గర్వకారణం. కేరళలో 2 సంవత్సరాల క్రితం జరిగినటువంటి బీజేపీ నేత హత్య కేసు ఏదైతే ఉందో ఈ హత్య కేసులో 15 మంది నిందితులకి మరణదండన విధించింది జిల్లా కోర్టు. చూడండి, 2 సంవత్సరాల పాటు విచారణ జరిగిన తర్వాత 15 మంది అందులో ఇన్వాల్వ్ అయ్యారని చెప్పేసి ఆ 15 మందికి మరణశిక్ష విధించింది ఆ జిల్లా కోర్టు. సో మొట్టమొదటిసారిగా ఇంతవరకు ఎప్పుడు కానీ కేరళలో 15 మందికి ఒకేసారి మరణశిక్ష విధించినట్టు లేదంట. సో మొదటిసారిగా జిల్లా కోర్టు ఏదైనా తీర్పిచ్చింది. అయితే ఇది ప్రస్తుతానికి జిల్లా కోర్టు తీర్పు మాత్రమే. బహుశా వాళ్ళు ఏదైనా ఇంకా పై కోర్టుకి కనుక అప్పీల్ చేసుకున్నట్లయితే ఈ కేసు ఇంకా కొద్ది రోజులు వాయిదా పడడానికి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే వీళ్ళు పైకి మళ్ళీ హైకోర్టుకి వెళ్ళడం కానీ మళ్ళీ సుప్రీంకోర్టు కానీ వెళ్తే ఇంకెన్ని సంవత్సరాలు పడుతుందో తెలియదు. కానీ ఇక్కడికే వాళ్ళు ఇంక దేనికి అప్పీల్ చేయకపోతే మాత్రం జిల్లా కోర్టు వీళ్ళకి ఈ మరణశిక్షణ అయితే విధిస్తుంది. ఈ మధ్య కాలంలో విమానంలో ప్రయాణం చేసేటువంటి ప్రయాణికులు కొన్ని చిత్ర విచిత్రమైనటువంటి పనులు చేస్తున్నారు. మీకు అందరికీ తెలుసు కదా, ఈ మధ్యకాలం మనం కూడా వీడియోలో చెప్పుకోవడం జరిగింది. కొంతమంది మద్యం తాగడం, అలాగే ఫ్లైట్లోని వామిటింగ్ చేయడం, సిబ్బంది పైన చేయి చేసుకోవడం, ఎమర్జెన్సీ డోర్లు ఓపెన్ చేసేసేయడం ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. ఇదే తరహాలో మెక్సికోలో ఇవాళ ఒక సంఘటన చోటు చేసుకుంది. ఒక విమానంలో ప్రయాణం చేసుకున్న ప్రయాణికుడు సడన్గా ఎమర్జెన్సీ విండో ఓపెన్ చేసి విమానం పక్కన ఉన్న రెక్కలు ఏవైతే ఉంటే ఆ రెక్కపైకి నడుచుకు వెళ్ళిపోయాడంట. దీంతో వీళ్ళు అక్కడ ఉన్న భద్రతా సిబ్బంది ఎవరైతే ఉంటారో వాళ్ళకి సమాచారం అందించారు. వాళ్ళు వచ్చి ఆ వ్యక్తిని అదుపులో తీసుకోవడం జరిగింది. దీని కారణంగా విమానానికి 4 గంటల పాటు ప్రయాణం కూడా ఆలస్యమైనట్లు తెలియజేస్తున్నారు. చూడండి ఎలాంటి పనులు చేస్తున్నారో ప్రయాణికులు ఈ మధ్య కాలంలో కొంతమంది. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 269 రూపాయల 25 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకులు ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 19 దినార్ల 450 పైసలు ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో ఉండే బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 20 దినార్ల 330 పైసలు ఉంది. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా kuwait నుంచి ఇండియాకి కార్గో ధర వస్తువులు పంపించుకోవాలనుకుంటున్నారా? అయితే kuwait లో మనకి భారత్ కార్గో సర్వీస్ అని చెప్పేసి మంచి సర్వీస్ సంస్థ అయితే ఉంది. సో వీళ్ళు మీ వస్తువులను చాలా సేఫ్గా చాలా తొందరగా ఇంటికి కూడా చేర్చడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎవరైనా సరే kuwait నుంచి ఇండియాకి ఎయిర్ కార్గో లేదంటే సీ కార్గో దేని ద్వారా అయినా సరే వస్తువులు పంపించాలనుకుంటే మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్లు ఇస్తాను. ఆ నెంబర్లో కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీ వస్తువులు మీరు కార్గో ద్వారా పంపించుకోవచ్చు. అలాగే ప్రస్తుతానికి వాళ్ళు కొన్ని స్పెషల్ ఆఫర్లు కూడా ప్రకటించడం జరిగింది. దానికి సంబంధించిన పూర్తి వివరాల కోసం మీరు ఆ నెంబర్లకి కాంటాక్ట్ చేయగలరు.
సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.